తన దగ్గర పెట్టుకున్నాడు, తన తరువాత స్థానమునిచ్చాడు, అందమైన రూపమునిచ్చాడు, అపారమైన మేధస్సునిచ్చాడు, చక్కని జ్ఞానమునిచ్చాడు, చక్కని సంగీతమునిచ్చాడు. నా తరువాత స్థానము నీదే లూసిఫర్ అన్నాడు. ప్రియులరా, అన్నిటి మీద అధికారం, కానీ ఒక చిన్న ఆటంకాన్ని అధిగమించలేక, ఒక చిన్న అడ్డంకిని అధిగమించలేక, హృదయములో వచ్చిన దురాశ, దేవుడి సింహాసనమునకు పైగా నా సింహాసనమును హెచ్చించుకుంటాను, హృదయములో ఒక దురాశ, హృదయములో ఒక గర్వము ఏం చేసింది? ఈ పందెపు రంగములో ఇక నువ్వు నిలబడే అర్హత కోల్పోయినావు. ప్రియులరా, తిరిగి అవకాశం దొరికిందంటారా? నో, అవకాశం దొరకనే దొరకలేదు ప్రియులరా. అందుకే చాలామంది పందెపు రంగంలో పరిగెత్తుతున్నారు, కానీ గురి దగ్గరకు వెళ్ళేటప్పుడు ఏ ఆటంకం నా బాటలో ఎదురవుతుందా, నేను మెలకువగా ఉండాలి, నేను ఒక క్రైస్తవుడిని, క్రైస్తవురాలిని, నేను కడు జాగ్రత్తగా ఉండాలి అని ఆలోచన చేసుకోలేక ఒక్క పూట భోజనం కోసం ఆ భోజనాన్ని మానుకోలేక ఆ తిండి మీద ఆసక్తితో తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు శాశ్వతంగా పందెపు రంగములో నుండి బయటకు నెట్టివేయబడ్డాడు, కృపకు దూరమైపోయాడు. కారణం అజాగ్రత్త, శరీరమును జయించలేని స్థితి. ప్రియ సంఘమా, ప్రియ సంఘమా, చాలామంది దాటలేక చిన్న చిన్న ఆటంకాలని అధిగమించలేక పడిపోతూ ఉన్నారు. తమ శరీరాలను గాయపరుచుకుంటూ ఉన్నారు. పందెపు రంగంలో నుండి అర్హతను కోల్పోయి బయటకు నెట్టివేయబడుతున్నారు.